శివాలయంలో ప్రదక్షిణం చేయడానికి నియమం ఏమిటంటే, నిండు గర్భిణి, ఇంకా కాసేపట్లో పురుడు వచ్చేస్తుంది అన్న ఆవిడ ప్రదక్షిణానికి వస్తే అతి నునుపైనటువంటి పాలరాతితో కట్టినటువంటి దేవాలయం మీద నీతి బిందెలు వంపేసి పెద్ద కడవతో నీళ్ళిచ్చి చంకలో పెట్టుకొని శివాలయానికి ప్రదక్షిణం చేయమంటే ఎంత జాగ్రత్తగా అడుగులు వేస్తుందో అంత మెల్లగా చేయమని చెప్పింది శాస్త్రం. ఈ చండీశ్వరుడు ఉన్నాడు, గబ్బ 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 నడవకూడదు ప్రదక్షిణానికి. చండీశ్వర స్థానం ధ్యానమూర్తిగా ఉంటాడు. చప్పుడైందనుకోండి కళ్ళు విప్పుతాడు, ఏమి ఎందుకు చేసావు చప్పుడు అని అడుగుతాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.